Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజు అయితే మరొక కొత్త ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారంతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుంచే ప్రయత్నం అనేది చేస్తూనే ఉంటాను. సో ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజ్ విశాఖపట్నం నుండి ఈ యొక్క ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలు అనేది అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన వివిధ విభాగాల్లో 71 ఉద్యోగాల భర్తీ కోసమై దరఖాస్తులు అనేది కోరడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల వివరాలను చూస్తే రేడియేషన్ సేఫ్టీ ఆఫీసర్ 1, మెడికల్ ఫిజిసిస్ట్ 2 పోస్టులు, రేడియోథెరపీ టెక్నీషియన్ 2 పోస్టులు, మౌల్డ్ రూమ్ టెక్నీషియన్ 1, anaesthesia technician 6, junior assistant cum computer assistant 3, receptionist 1, general duty attendant 21, office subordinates 4, typist DEO computer operator 1, wardens 3, library attendant 2, class room attendant 1, prosthetic and ortho technician 5, cooks 4, ambulance drivers 3, hostel attendant female 3, C-arm technician 1, EEG technician 1, speech థెరపిస్టులు 2 పోస్టులుగా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి అర్హత విషయానికి వస్తే పోస్టును అనుసరించి degree, BSc or diploma, inter, 10వ తరగతి, పీజీ, ఎంఎస్, ఎండి, పీజీడిఎంతో పాటు పని అనుభవం అనేది ఉండాలి. వయసు విషయానికి వస్తే పోస్టులను అనుసరించి జనరల్, ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 42 ఏళ్ల నుంచి 52 ఏళ్ళు అనేది మించకూడదు. వేతనం విషయానికి వస్తే నెలకు రేడియేషన్ సేఫ్టీ ఆఫీసర్, మెడికల్ ఫిజిసిస్టులకేమో 61,960 రూపాయలు, టెక్నీషియన్లకు 32,670 రూపాయలు, junior assistant, receptionist, typist, DEO, computer operator, వార్డెన్లకు 18,500, general duty attendant, office subordinate and library అటెండెంట్కి గా మీకు జీతభత్యాల గురించి అయితే క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. వివిధ ఉద్యోగాలకు వివిధ వేతనాలు అనేది నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఆర్థో టెక్నీషియన్కి 21,500. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 3/8/2025. ఈ యొక్క అడ్రస్ వచ్చేసరికి అడ్మిన్ బిల్డింగ్, ఆంధ్ర మెడికల్ కాలేజ్లో మీకు ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఆసక్తి, అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి.